జగనన్నతోనే రాష్ట్రం అభివృద్ధి అని మరోసారి జగనన్నను గెలిపించేలా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని పాణ్యం ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం కల్లూరు అర్బన్ పరిధిలోని నలభై ఒకటవ వార్డు ప్రాంతంలో ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఇల్లులు తిరిగి జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న పాలనలో ప్రతి పేదవారికి న్యాయం జరిగిందన్నారు. అమ్మఒడి, విద్య దీవెన, పింఛన్లు వంటి పథకాలతో ప్రజాభివృద్ధికి దోహదపడిందన్నారు. కావున ఎన్నికల వైసీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ గాజుల శ్వేతారెడ్డి, దండు లక్ష్మీకాంత్ రెడ్డి, వైసీపీ నాయకులు రవి కవికాంత్ రెడ్డి, వీరయ్య, శివశంకర్ రెడ్డి, భీమేష్ రెడ్డి, గంగుల ప్రతాప్ రెడ్డి, నల్లబోతుల గోపాల్, చిన్న మాధవస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నలభై ఒక వార్డులో మా కార్పొరేటర్ శ్వేత, ఇంకా మా నాయకులు అందరూ కూడా భాస్కర్ రెడ్డి అయితేనేమి, ప్రతాప్ రెడ్డి, ఇంకా వీళ్ళందరూ కూడా మాబుసా, ఈశ్వర్ రెడ్డి, గంగులు, సీను, మన మా మా మాధవస్వామి, భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి నారాయణ రెడ్డి, లక్ష్మణ్, వీళ్ళందరూ కూడా మా నాయకులు అందరితో కలిసి క్యాన్వా చేయడం జరుగుతుంది. మేము ప్రజలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు అయితేనేమి, మేము వాళ్ళకు అందుబాటులో ఉండి చేసిన దానికి మాకు ఓటేయమని అర్థించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పార్టీకి మాకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము అంటే మన ప్రభుత్వం చేసిన మంచి పనులు అయితేనే మనకు ప్రజలు అందుబాటులో ఉండి చేసిన దానికి మాత్రం ప్రజలు మాకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాని గురించి మేము పెద్దగా ఆలోచన చేయాల్సిన పనే లేదు. ప్రజలు మెచ్చి మాకు ఓట్లు వేస్తున్నారు కాబట్టి ఇంకా మేము ఇంకా ఇంకొకరి మీద విమర్శలు కానీ ఇంకొకటి కానీ మాకేం అవసరం లేదు. ఇంకా కర్నూలు టౌన్ కావాల్సిన మా పదహారు వాటర్లు డ్రింకింగ్ వాటర్ దాన్ని ఖచ్చితంగా ప్రాబ్లం సెటిల్ చేస్తాం.